మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సూర్యాపేట జిల్లా Huzur Nagar municipal vice chairman Jakkula నాగేశ్వరరావుపై ఈ నెల 24న అవిశ్వాసానికి రంగం సిద్ధం కావడంతో బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే Saidireddy జారీ చేసిన విప్ చెల్లదని 3వ వార్డు కౌన్సిలర్ Kothi Sampath Reddy అన్నారు. మున్సిపాలిటీలో దాదాపు 1/3 మంది కాంగ్రెస్ పార్టీలో చేరారని, నల్గొండ మరికొన్ని చోట్ల ఇదే విధంగా పాలకవర్గం చైర్మన్లు, వైస్ చైర్మన్లపై అవిశ్వాసం పెడితే విప్లు జారీ చేశారని, అయినా ఆ విప్లు పరిగణలోకి తీసుకోకుండానే అవిశ్వాసాలు పెట్టడం, నెగ్గడం కూడా జరిగిందని గుర్తు చేశారు. కోర్టులకు పోయినా ఎట్టి పరిస్థితుల్లోనూ కోర్టులు వాటిని అంగీకరించలేదని, అవిశ్వాసాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలిపారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.